गायब बाइक बम बुदाड़ी गाड़ी लोग तीव्र रंगा गायब हटेंगे तीव्र रंगा गायब हटेंगे सीएम पासपोर्ट इन्दरली गो बीएम गायब बाइक गायब हटेंगे सीएम पासपोर्ट इन्दरली गो बीएम गायब बाइक बम कर जाएगा इंटर हिंट दे रही हूँ वी विल रिवीव पंचो फोटोपिक बटन दी जब तो रहने के लिए वी विल रिवीव �

ఉన్నారు మేడం పోస్ట్ మార్టం జరుగుతుంది పదండి చూద్దాంకి ఇస్తున్నా నువ్వు కంగారు పడకమ్మా నేను వచ్చేస్తున్నాను అన్నట్టు అర్జున్ పోల్చినేంటి మూడు గంటల క్రితం శ్రీశైలం నుంచి వస్తుండగా భోంగ మీటింగ్లు పెడతాడు స్టేట్మెంట్లు ఇస్తున్నాడు కట్ చేయాలి బల మా జనమే బాల గట్టిగా వెయ్యి మంది కూడా లేరు నువ్వేం చేస్తావు నాకు తెలియదు గంటల లక్ష మంది కావాలి అర్థమైందా అలాగే రెండు సార్లు సార్లు రెండు సార్లు సీఎం జిందాబాద్ మూడు సార్లు ఓకే షోరం సరేనా చెప్పిస్తానా ప్రతి పేపర్ హెడ్లైన్స్లో బాంబ్లాస్ట్ పక్కనే నెక్స్ట్ సీఎం ఈ ధనంజయ్ ఓకేనా ఓకే ఆయన భార్య రాజేశ్వరి ఏకైక కుమారుడు అర్జున్ ప్రసాద్ రాజకీయాలకు దూరంగా అమెరికాలో ఉంటున్నాడు ముఖ్యమంత్రి సంజీవ పరిస్థితి విషమంగా ఉందన్న విషయం పక్కన పెడితే తదుపరి సీఎం ఎవరు అని అందరూ చర్చించుకుంటున్నారు మరి ఈ వ్యవహారాలపై బ్యూరో చీఫ్ గారు ఏమంటారో చూద్దాం డిప్యూటీ కలిసి వెళ్లేరు మీటింగ్ పెట్టబోతున్నారు నువ్వు పెద్దానికి ఫోన్ చేసి వెంటనే నిన్ను గా డిక్లేర్ చేయమను పట్టుమను ముప్పై ఏళ్ళు లేవు వాడు సీఎం క్యాండిడేట్ ఇంకా ఎంతకాలం అదే వంశం నువ్వు ఒకసారి ప్రయత్నించు సో ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే ధనుంజయ్ తప్ప నాకు మరెవరు సీఎం అయ్యే అవకాశం ఉన్నట్టుగా అనిపించట్లేదు అసమర్థుడు ధనుగాడు సీఎం ఏమటండి ఎవరు సపోర్ట్ చేస్తాడు వాడికి అంత ధైర్యం మనం చేద్దాం మీ ఇద్దరికి మినిస్టర్లు ఇస్తే సీఎం ఎంత అసమర్థుడు అయితే మనకి పదవులు వస్తాయి అన్ని పనులు జరుగుతాయి చెప్పరా ఆ డెప్యూటీ గడు హోమ్ గడు మంత్రాలు చేస్తున్నారు పెద్ద రాజకీయాల్లో ఎన్ని కామనేరా అయినా గాజులు దొడుకు కూర్చుంటారంటే అవతల వాళ్ళు నువ్వు ఇంట్లో వాళ్ళందరి నోర్లు ముయించాలి వస్తున్నానని చెప్పాను కదరా నువ్వు త్వరగా రా ఉంటాను పరిస్థితి దృష్ట్యా నెలకొని ఉన్న రాజకీయ అనిశ్చితులు పీపుల్స్ పార్టీ అధ్యక్షుడు మహాదేవయ్య రాకతో తొలగిపోతాయని రాజకీయ విశ్లేషకుల అంచనా భయంతో గానీ బేరసారాలతో గానీ అతను

టెన్షన్ పడబోకరా ప్రజాసేవలో ఇవన్నీ కూర్చో ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలమ్మా ఆరోగ్యం పాడు చేసుకోబోక ఏంటి తిండి కూడా తినట్లేదే అమ్మాయికి ఏమైనా ఏర్పాటు చేయండి రావే దగ్గర ఉన్న చూసుకోవాలి డాక్టర్ గారు ఏంటి పొజిషను ఈ స్టిల్ ఇన్ కోమా ఆయన ఇంకా కోమాలోనే ఉన్నారు సార్ బ్లీడింగ్ స్టాప్ చేసాం మెడల్ పీసెస్ ఇంకా తీస్తూనే ఉన్నాం స్ప్రోలోకి వస్తే గానీ ఏమి చెప్పలేము సార్ విఆర్ అవర్ లెవెల్ బెస్ట్ సార్ సార్ సార్

అసలు విషయం అంటే చెప్పు సార్ నా పేరు అలీ అండి మూడు రోజుల క్రితం సీఎం గారికి పది కోట్ల డబ్బు ఇచ్చాను సార్ సార్ నేను నిజం చెప్తాను సార్ సార్ పది కోట్ల డబ్బు ఓ బ్లాక్ కలర్ బ్యాగ్లో ఇచ్చాను సార్ సార్ మీరు ఎలా కాపాడాలి సార్ సార్ నాకు ఓ పన్నెండు ఎకరాల ల్యాండ్ ఉంది సార్ అది ల్యాండ్ సీలింగ్ గొడవలు పడి ఇరుకుపోయింది సార్ అది కాంప్రమైజ్ చేయాలని ఆయన కలిసి ఇప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్ ఆయనకేమో ఇలా అయిపోయింది సార్ ఆయన ఓసారి కళ్ళు తెరిస్తే నా పేరు చెప్పి సార్ నేను నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను సార్ ఆస్తులు అది పాకి మరీ ఇచ్చాను సార్ ఇప్పుడు మీరు కనుక హెల్ప్ చేసిపోతే నాకు ఏ లేదు సార్ ఇది నా ఫోన్ నెంబర్ సార్ ఉన్న డబ్బులు పోయి ఇప్పుడు ల్యాండ్ కూడా దిక్కు లేకుండా పోయింది సార్ మీరు హెల్ప్ నా చావ దిక్కు సార్ నా ఫ్యామిలీ మొత్తం ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవచ్చు ప్లీజ్ వద్దు సార్ వద్దు సార్ వాళ్ళెవరూ వద్దు సార్ వాళ్ళెవరూ చేయరు సార్ వాళ్ళంతా దొంగలు మీరే చేయాలి సార్ సార్ మీ నాన్నగారు బతకాలని ఇరవై నాలుగు గంటల నుంచి పచ్చి మంచి నీళ్ళు కూడా తాకుండా నా ఫ్యామిలీ మొత్తం ప్రార్థన చేస్తున్నాను సార్ ప్లీజ్ చూసేనా చాలా పెంచండి సార్ ప్లీజ్ ఓకే నేనే చూస్తాను సరే సార్ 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 నమస్తే మా మా సీఎం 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 మీరే మంచి అండి ఒక్క నిమిషం బయటెవరో నాన్నకు డబ్బు ఇచ్చారంట అదే లంచం ఒకట్రా తిరిగిరా ఏదో ల్యాండ్ ఇటికేషన్ ఉన్నాడు వాడు చాలా బాధలో ఉన్నాడు అంటే ఎంతంట పది కోట్లు ఎలాంటి ఫ్రాడ్గల్ చాలా మంది వస్తారా నువ్వు కథ పట్టించుకోకు లేదురా ఒకసారి మాట్లాడు చూడరా నువ్వేం తీరా కంగర పడతావు నువ్వేం టెన్షన్ పడుకో ఇవన్నీ మాకు మామూలే నేను చూసుకుంటాను కదా ఓకేనా బలా ఎవరో డబ్బులు ఇచ్చారంటే చూసాను ఉంటాను రా